Jadcherla ప్రజలకు శుభవార్త. లాయక కుట్టు మిషన్ మరియు స్పీడ్ పాలి తహ్రీడ్ కుట్టుదారుల కొరకు డీలర్ సయ్యద్ అజ్మతుల్లా దగ్గర లభ్యమవును. నాణ్యత గల దారాలు ఉన్నాయి. అతి తక్కువ ధరల్లో లభించును. కావలసిన వారు ఈ క్రింది అడ్రస్ను సంప్రదించగలరు. Abdul Sattar tailoring material shop, KP street, బాదేపల్లిలో గల షాప్ను సంప్రదించండి. మా సెల్ నెంబర్ 9959.
నమస్తే, NHTV Telugu news కి స్వాగతం. నేను ప్రియ.
క్రీడల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కృషి. రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్. Karate వల్ల దేహ దారుఢ్యంతో పాటు మానసికంగా ఎదగవచ్చు. మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్. ముగిసిన కింగ్ షోటోకాన్ వేసవి కరాటే శిక్షణ శిబిరం. రాష్ట్రంలో క్రీడల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్ అన్నారు. జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో King Shotokan karate do India founder Jahangir Pasha Khadri ఆధ్వర్యంలో జరిగిన 26వ వేసవి ఉచిత కరాటే శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమంలో కోత్వాల్ పాల్గొని ప్రసంగించారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని కోరారు. ఆత్మరక్షణ కోసం కరాటే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని కోరారు. 26 ఏళ్ల నుంచి జహంగీర్ పాషా ఖాద్రి వేసవిలో ఉచిత కరాటే శిక్షణ శిబిరాలు నిర్వహిస్తుండడం అభినందనీయమని అన్నారు. మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కరాటే మార్షల్ ఆర్ట్స్ వల్ల శారీరక దేహ దారుఢ్యంతో పాటు మానసికంగా ఎదగవచ్చని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు కొంత సమయం కేటాయించాలని, తద్వారా చురుగ్గా ఆరోగ్యంగా ఉండవచ్చని అన్నారు. ఇలాంటి వేసవి కరాటే శిక్షణ శిబిరాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కరాటేలో శిక్షణ తీసుకున్న విద్యార్థులకు చైర్మన్లు సర్టిఫికెట్లు అందజేశారు. శిబిరం ముగింపు సందర్భంగా విద్యార్థులు కరాటే విన్యాసాలు ఆకట్టుకున్నాయి. ముగింపు కార్యక్రమానికి వ్యాఖ్యాతగా మీరు షోయబల్ అలీ వ్యవహరించారు. కార్యక్రమంలో municipal vice chairman Shabbir Ahmed, MIM జిల్లా అధ్యక్షుడు హాదీ, ప్రధాన కార్యదర్శి Zakir, advocate King Shotokan founder Jahangir Pasha Khadri, vice chairman Chenna Veeraiah, patron Laxman, కోశాధికారి తిరుపతయ్య, కౌన్సిలర్లు ముస్తాక్ రషీద్, సాదతుల్లా హుస్సేన్తో పాటు జహీర్ అఖ్తర్, అవేజ్, జఫర్ షా, అక్సర్, మేజ్, నాజియా సుల్తానా, వారిష్ పాషా, సీనియర్ కరాటే విద్యార్థులు నేత నేహా ఫాతిమా, ఆట జమీల్, చాంద్ పాషా, తౌహీద్, సాయి ప్రణీత్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
And will strengthen the activities and will strengthen the system and will not the ideology of the sports. I say that they are successful in that task and they are appreciable also.
This is only the ground, this is only the place where a casteless society, creedless society, colorless society can be formed. Now we see the culture of India, culture of country and its place. Different communities, different castes, different religions are living.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.